అది కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి. సో YEAR END SALE లో బిగ్గెస్ట్ ఆఫర్ లో అయితే ఇస్తున్నారండి. కేవలం 3 రోజులు మాత్రమే. వెంటనే గ్రాబ్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. సో 2000 రూపీస్ ఉండే డ్రెస్సెస్ కూడా మనకి హాఫ్ ప్రైస్ కే ఇస్తున్నారు, అంత తక్కువగా అయితే ఇస్తున్నారండి. సో మరి ఈ వీడియో చూసే ముందు లైవ్ లో జాయిన్ అవ్వండి, అందరికి షేర్ చేయండి, మీ ఫ్యామిలీస్ కి ఫ్రెండ్స్ కి లైక్ ఇవ్వండి. సో లైక్ ఇచ్చేసి తేజాస్ టెక్స్టైల్ లైవ్ అయితే స్టార్ట్ అయిపోయిందని సో మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి చెప్పేయండి మరి. సో అలాగే నేను Tejas textile first of all address, contact number చెప్పేసి మీకు లైవ్ వీడియో అనేది స్టార్ట్ చేస్తానండి. బ్యూటిఫుల్ పార్టీ వేర్ సూపర్ గా అయితే ఉన్నాయండి, అద్దరిపోతే. ఈ సీజన్ లో ఫెస్టివల్స్ కానివ్వండి, అలాగే సంక్రాంతి పొంగల్ కి వెడ్డింగ్ సీజన్ కూడా రన్ అవుతుంది కాబట్టి ఫుల్లీ పార్టీ వేర్ కలెక్షన్ అండి. సో తేజాస్ టెక్స్టైల్ అడ్రస్ వచ్చేసి మన Vijayawada 1 town Panja centre Krishnaveni. Hi అండి, హాయ్ కుసుమా గారు, సుమా, హాయ్ సుమా గారు, బాగున్నారా? ఎలా ఉన్నారు? లంచ్ అయిపోయిందా? ఇప్పుడు లంచ్ టైం అయింది కాబట్టి మీరు లంచ్ చేసేసే ఉంటారు. మీకోసం నేనైతే లంచ్ చేయకుండా లైవ్ వీడియోలో ఈ కలెక్షన్ అంతా చూపిస్తున్నాను. ఓ సడన్ సర్ప్రైజ్, అందరికి షేర్ చేయండి, మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ అవద్దు. నేను ఇంత ఎక్సైటింగ్ గా ఉన్నానంటేనే thank you so much అండి జాయిన్ అయినందుకు అందరికి. మీ మళ్ళీ మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి అందరూ. సో మంచి పార్టీ వేర్ కలెక్షన్, ఎక్సైటింగ్ గా ఉన్నాను, ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు నాకు, అంత బాగున్నాయి కలెక్షన్ అయితే. అది కూడా తక్కువ ప్రైజెస్ లో అయితే ఇస్తున్నారు. 3 డేస్ సేల్ అండి, ఈ 31st వరకే YEAR END SALE. ఈ 31st వరకే వెంటనే గ్రాబ్ చేసుకోండి. మన Vijayawada 1 town Panja centre Krishnaveni wholesale cloth market, shop number 170. Contact number వచ్చేసి ఒకసారి ప్లే కార్డ్ కూడా చూపిస్తాను, 7411304324. ఒకసారి ఈ నెంబర్ సేవ్ చేసుకోండి, వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి. సింగిల్ డ్రెస్ కూడా మీరు కలెక్షన్ తీసుకోవచ్చు. 7411304324 Tejas textile అండి. చూస్తున్నారు కదా, వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేయండి, వెంటనే గ్రాబ్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్, మంచి ఆఫర్ లో చూపించబోతున్నాను. సో కలెక్షన్ ఇంకా స్టార్ట్ చేయట్లేదు, కబుర్లు చెప్తుంది సుల్తానా అనుకుంటున్నారా? మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి మరి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి maroon colour party wear collection తో ఫుల్లీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సో కలెక్షన్ చూస్తున్నారా, georgette fabric, floor length. So dress dupatta కూడా మీకు చక్కగా వచ్చేసింది, దుపట్టా డిజైనర్ స్టైల్లో చూసారా ఎంత బాగుందో. ఫుల్ వర్క్ కాన్సెప్ట్ అండి. యోక్ పార్ట్ కూడా జెరీ వర్క్, స్టోన్ వర్క్, అలాగే బార్డర్ కాన్సెప్ట్ కూడా మీకు జెరీ వర్క్ తో స్టోన్ వర్క్ తో అయితే వచ్చేసింది. మంచి మెరూన్, డార్క్ మెరూన్ జార్జెట్ అండి. So premium quality georgette fabric with lining. Inside అయితే హ్యాండ్స్ అయితే ఉంటాయి. సో హ్యాండ్స్ ఒకటి మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి. సైజు కూడా చెప్తానండి, ఎల్ సైజు. సో పర్ఫెక్ట్ గా అయితే ఫిట్టింగ్ అవుతుంది, ఎల్ సైజు. చూసారా ఎంత బాగుందో.
సో ఎమ్, ఎల్ సైజెస్ వాళ్ళకి చక్కగా సరిపోయిద్ది. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఇది ఎంత ఉంటుందని గెస్ చేస్తున్నారండి మీరు? 1500 ఉంటది, 1200 ఉంటదని గెస్ చేస్తున్నారు కదా. సో మేడం, ఎంతకి ఇస్తున్నారు మౌనా ఇప్పుడు? ఓన్లీ జస్ట్ ₹750 అండి, అంతేనండి. ఓన్లీ 3 డేస్ సేల్, 31st వరకే. ₹750. సైజు కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంటది. నెక్స్ట్ ఇందులో అనదర్ కలర్ కూడా ఉంది. చూసారు కదండి, స్క్రీన్ షాట్ పెట్టండి ఒకసారి. విత్ దుప్పట్టా వచ్చేసింది. చక్కగా డిజైనర్ కాన్సెప్ట్ లో అయితే ఉంటది. ₹750. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను. సో ఇందులో అయితే సో ఆ ప్యాటర్న్ అండి, కొంచెం డిజైనర్ వర్క్ స్టైల్ మనకి చేంజ్ అయ్యింది. యోక్ పార్ట్ అంతా ఫుల్ హెవీ గ్రాండ్ లుక్ అండి. చూడండి దగ్గరగా. సో ఇదంతా జెరీ వర్క్, సో స్టోన్ కుందన్ వర్క్ అయితే వచ్చేసింది. చూసారా? నావీ బ్లూ కలర్ అండి. సో ఫుల్ ఫ్లోర్ లెంత్. అలాగే ఇది కూడా L size, beautiful contrast designer dupatta. ఇది కూడా జస్ట్ ₹750. ఎల్, మీడియం సైజ్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఫిట్టింగ్ అయితే అవుతుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ విత్ లోపల ఇన్సైడ్ మనకి లైనింగ్ ఉంటది. అలాగే హ్యాండ్స్ కూడా ఉంటాయండి. So only just hands stitching చేయించుకోవాలి. చూస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ పెట్టండి. 7411304324.
కావాలి.
సో డబుల్ ఎక్స్ఎల్ కలెక్షన్ కూడా ఉంది. మీరు అసలు ఎక్కడ వీడియో, లైవ్ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు కలెక్షన్ తెలిస్తే ప్రైజెస్ కూడా తెలుస్తాయండి. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అందరికి. సో లైవ్ వీడియో స్టార్ట్ అయిందండి Tejas textile, 750. So next కూడా మంచి beautiful designer dress, party wear collection. ఎంత లైట్ వెయిట్ ఉందండి మేడం. ఫ్యాబ్రిక్ చందేరి, చందేరి పట్టు, కల్నేత. సో డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రెస్ కుర్తీ చూసేద్దాం. అసలు చూడండి ఎంత బాగుందో. సో కోట్ స్టైల్ అయితే వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ చూస్తున్నారా? థ్రెడ్ వర్క్ వచ్చేసింది. సో డిజైనర్ స్టైల్లో యోక్ పార్ట్ అంతా గ్రాండ్ లుక్ తో, సో హెవీ మగ్గం వర్క్ స్టైల్ వర్క్ అండి ఇదంతా. సో మగ్గం వర్క్, హ్యాండ్ మేడ్ వర్క్ చూసారా? Full floor length Anarkali. So ఇది ఎలా ఉందంటే మనకి greyish blue colour, double colour కనబడిద్ది అండి కల్నేత షేడ్ లో. ఇది కూడా మనకి L size, designer dupatta, chiffon dupatta పైన కడి ప్రింట్ వచ్చింది. చూసారా ఎంత బాగుందో? కడి ప్రింట్ చాలా బాగుందండి. వెంటనే గ్రాబ్ చేసుకోండి. అసలు బ్యూటిఫుల్ కలెక్షన్. XL size. ఎంత పడుతుంది మేడం ఇది? 950. సో జస్ట్ 950 అండి. ఇది 2000 వరకు సేల్ చేసింది. ఇయర్ ఎండ్ సేల్ లో ₹950 అండి. సో ఎల్, ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా అయితే ఫిట్టింగ్ అవుతుంది. చూస్తున్నారు కదా, క్లియర్ గా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను. Beautiful navy blue colour, full party wear అండి. డబల్ ఎక్సెల్ అడిగారు కదండి, గ్రాబ్ చేసుకోండి. సో డబల్ ఎక్సెల్ అడిగారు కదా, చక్కగా గ్రాబ్ చేసుకోండి. చూస్తున్నారా? Georgette fabric. So georgette fabric, all over sequence work అండి. జెరీ వర్క్, సీక్వెన్సీ వర్క్ వచ్చింది. యోక్ పార్ట్, సో మొత్తం టోటల్ గా కుర్తీ అంతా టోటల్ గా వర్క్ అయితే వచ్చేసింది. పార్టీ వేర్ అండి. Party wear long Anarkali frock స్టైల్లోనే ఉంటది. కంప్లీట్ గా మీకు దుపట్టా కూడా soft netted dupatta with border వచ్చేసింది.
ఓకే, మీరు వద్దనుకుంటే కాంట్రాస్ట్ కలర్ దుపట్టా కూడా పేరప్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ లాగా కూడా మనం వేర్ చేసేయొచ్చండి. సో XXL size చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ ఉంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా యోక్ పార్ట్, ఇక్కడ బాడీ పార్ట్ దగ్గర బుటీస్ వచ్చేసినాయి, జరీ బుటీస్. చూసారా ఎంత గ్రాండ్ గా అయితే ఉంది. మేడం ఎంత పడుతుంది ఇది? Only just ₹950. చూసారా, only just ₹950. XXL size అండి. XXL size అడిగారు కదా, 7411304324 అండి వాట్సాప్ నెంబర్. స్క్రీన్ షాట్ పెట్టండి. లైవ్ లో జాయిన్ అయిన వాళ్ళు ఇంకా లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి. ఇప్పుడు మంచి డిజైనర్ కాన్సెప్ట్ క్రషింగ్ డ్రెస్ చూపిస్తున్నాను. సాటిన్ క్రష్ అంటండి. Satin crush with heavy party wear. ఇది కూడా చక్కగా మొత్తం మనకి కడి ప్రింట్ విత్ సీక్వెన్స్ వర్క్ అండి. చూస్తున్నారా? సో కలర్ కూడా pastel colour, olive colour, sea green ఆ కలర్ అయితే ఉంది మనకి. సో బార్డర్ కూడా హెవీ కాన్సెప్ట్ తో వచ్చేసింది. ఫుల్ లాంగ్ లెంత్ అండి, ఫుల్ ఇంకా ఫ్రాక్ స్టైల్లో అయితే ఉంటది. సైజు కూడా మనకి ఎల్ XL వాళ్ళకి కరెక్ట్ గా సరిపోయిద్ది. అలాగే పేస్టల్ కలర్ తోనే సాటిన్ దుపట్టా వచ్చేసింది విత్ లేస్ ప్యాటర్న్, గోటాపట్టి లేస్ తో. చూసారు కదా ఎంత బాగుందో, చక్కగా క్రషింగ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. మేడం ఎంత పడుతుంది? Only just 1050. ఇది కూడా 2000 వరకు సేల్ చేసింది. 1050 రూపీస్ కి అయితే ఇస్తున్నారండి. XL size perfect గా అయితే ఉంటది. ఎల్ సైజ్ వాళ్ళు కూడా ఫిట్టింగ్ చేయించుకొని వేర్ చేయొచ్చు. చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో అందులోనే మనం సీ గ్రీన్ ఆ కలర్ బేస్ లో చూసాం కదా, ఇది గ్రే కలర్ అండి. సేమ్ అందులోనే అదే కాన్సెప్ట్, ఫుల్ హెవీ వర్క్ ఇదంతా మనకి. సో కడి ప్రింట్, హెవీ వర్క్, సీక్వెన్స్ అయితే వచ్చేసింది. బార్డర్ కూడా హెవీ లుక్ తో ఉంటది. మీకు యోక్ పార్ట్ కూడా గ్రాండ్ లుక్ తో ఉంటది. పార్టీ వేర్ కలెక్షన్ అండి. సాటిన్ మనకి వచ్చేసింది. బేస్ అంతా చూసారా, క్రషింగ్ వచ్చేసి 1050 XL L size అండి. చూస్తున్నారా, చక్కగా ఉంది. Krishnaveni wholesale cloth market, shop number 170 rupees. So next collection, మీ ఇంట్లో ఏదైనా మెహందీ అకేషన్ ఉందా? సో ఫంక్షన్స్, పార్టీస్ ఉన్నాయి, మంచి పర్ఫెక్ట్ మెహందీ కలర్ కోసం చూస్తున్నారా? పార్టీ వేర్ లుక్ వచ్చే డ్రెస్. సో స్మాల్ సైజ్ అండి, small size georgette crushing fabric. Total గా ఫుల్ డ్రెస్ అంతా మీకు పార్టీ వేర్ లుక్ లోనే వచ్చేసింది. చక్కగా హెవీ వర్క్ అండి, thread and sequence, self sequence work అయితే వచ్చేసింది. So crushing fabric, small size. So small size చూసారా ఎంత బాగుందో. స్మాల్ ఎల్ సైజ్ వాళ్ళకి కూడా ఫిట్టింగ్ అవుతుందండి. సెల్ఫ్ కలర్ తోనే దుపట్టా అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ డిజైనర్ స్టైల్లో అయితే ఉంటది. చాలా బాగుంది కదా. సో ఏ కలెక్షన్ నచ్చిందో మరి కామెంట్స్ లో కూడా అడగండి. మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. హాయ్ దేవి గారు, బాగున్నారా? లంచ్ చేసేసారా? సో ఫ్రైడే స్పెషల్ ఏమేం చేశారండి అది కూడా చెప్పండి. అలాగే డ్రెస్ కలెక్షన్ గ్రాప్ చేసుకోండి. ఓన్లీ 3 డేస్ మాత్రమే. చూస్తున్నారు కదా మేడం, ఎంత పడుతుంది?
850. వావ్. సో 1500 ఎబోనే ఉంటది అనుకున్నాను. జస్ట్ ఓన్లీ ₹850 అంట. చూస్తున్నారు కదా. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. చాలా బాగుందండి. పర్ఫెక్ట్ మెహందీ గ్రీన్ కలర్ ఇదైతే ₹850, small size. Same piece లోనే మనకి కలర్ మెరూన్ కలర్ అండి. 850, స్మాల్ ఎల్ సైజ్ వాళ్ళకి చక్కగా సరిపోయిద్ది. So maroon colour, crushing georgette fabric. చూసారా ఎంత చక్కగా ఉందో? వావ్, బ్యూటిఫుల్ అండి. విత్ లైనింగ్ ఉంది. సో బార్డర్ వర్క్, యోక్ పార్ట్ కూడా గ్రాండ్ లుక్ తో ఉంది. రఫ్ అండ్ టఫ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత చక్కగా ఉందండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. 850, స్క్రీన్ షాట్ పెట్టేయండి. 7411304324. సో ఇది కూడా. హాయ్ అండి. హాయ్ ఆయిషా గారు, బాగున్నారా? సో ఫ్రైడే ప్రిపరేషన్ ఏమేం చేశారు? లంచ్ లో ఏం తిన్నారు? తేజాస్ టెక్స్టైల్ కలెక్షన్ విజిట్ చేయండి షాప్ కి. చక్కగా green and yellow colour combination లో చూపిస్తున్నాను. ఇది మీరు ఈ అవుట్ ఫిట్ మెహందీకి కూడా పేరప్ చేసుకోవచ్చు, హల్దీకి కూడా ఈవెన్ పేరప్ చేసుకోవచ్చు. ఎందుకంటే టూ కలర్ కాంబినేషన్ వచ్చింది. Georgette fabric with full heavy work అండి. చూస్తున్నారా? క్రషింగ్ వచ్చేసి full heavy work, double colour తోనే. సో చూస్తున్నారా? చాలా బాగుంది. వావ్, అసలు ఇదంతా మనకి రియల్ మిర్రర్స్ వర్క్ అండి. So real mirrors, stone work అయితే వచ్చేసింది. చక్కగా ఉంది గ్రాండ్ లుక్ తో. వావ్, సైజ్ కూడా ఇది ఎల్ సైజ్ అండి. సో ఎల్ ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఫిట్టింగ్ అయితే అవుతుంది. అంటే డబల్ కలర్ తోనే కడి దుపట్టా, కడి ప్రింట్ తో దుపట్టా అయితే వచ్చేసింది గ్రీన్ అండ్ ఎల్లో కలర్ తో. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, గ్రాబ్ చేసుకోండి. ఆఫ్ ప్రైస్ మనకి 50% డిస్కౌంట్ అన్నట్లు ఇచ్చేస్తున్నారు. ఓన్లీ జస్ట్ 3 డేస్ సేల్ అండి, YEAR END SALE 31st వరకే. సో ఎంత పడుతుంది మేడం ఇది? ఓన్లీ 1090. సో 1090. చూసారు కదా ఎంత బాగుందో, 1090. ఇదే బయట మార్కెట్ లో అయితే షోరూమ్స్ లో 2000 అబోనే ఉంటది. 1090. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. సో ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ గురించి తెలియాలంటే మీరు షాప్ కి విజిట్ చేస్తే మీకు చక్కగా క్వాలిటీ తెలిసిద్ది. సో నెక్స్ట్ కలెక్షన్ మంచి వైట్ కలర్ లో చూపిస్తున్నాను. న్యూ ఇయర్ కి స్పెషల్లీ బాగుంటదండి, చాలా బాగుంటది. ఇది కూడా మనకి డిజిటల్ ప్రింటింగ్ వచ్చేసి క్రషింగ్ అండి. So white colour, Alia cut style. So Alia cut style, real mirrors తో వర్క్ అండి. యోక్ పార్ట్ అంతా హెవీ వర్క్, డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చేసింది. లోపల ఇన్సైడ్ can can కూడా ఉంది దీనికి. సో క్రింద ఫ్రిల్స్ అయితే వచ్చేసి చూస్తున్నారా, can can with lining, georgette, white colour dupatta with lace pattern, చక్కగా ఉంది. ఇది కూడా ఎల్ సైజ్ అండి. L size only just ₹750 అండి. 750, గ్రాబ్ చేసుకోండి. సూపర్ అయితే ఉంది, క్వాలిటీ చాలా బాగుందండి. ₹750. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ తేజాస్ టెక్స్టైల్ ఛానల్. మరెన్నో అప్డేట్స్ వస్తుంటాయి, లైవ్ వీడియోస్ వస్తుంటాయి. సో శారీస్ కానివ్వండి, డ్రెస్సెస్, కుర్తీస్ కలెక్షన్, మంచి clearance sale, YEAR END SALE లో ఆఫర్స్ ఇస్తున్నాము రెగ్యులర్ గా. సో ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి.
ఇప్పుడు మంచి పికాక్ గ్రీన్ కలర్ డ్రెస్ చూపిస్తున్నాను. Heavy party wear collection, weddings కూడా పర్ఫెక్ట్ గా ఉంటది. సో ఆల్ ఓవర్ వర్క్ అండి. సో యోక్ పార్ట్ వర్క్, అలాగే బార్డర్ కాన్సెప్ట్ కూడా full heavy work, frill style వచ్చింది. జార్జెట్ ఫ్యాబ్రిక్ చక్కగా ఉంది. చూస్తున్నారా? వర్క్ అయితే ఆల్ ఓవర్ గోల్డ్ సీక్వెన్సీ వర్క్ వచ్చింది, జెరీ వర్క్ అయితే వచ్చింది. లేయర్ బై లేయర్ స్టైల్లో, ఫ్రాక్ స్టైల్లో చాలా బాగుంది. అలాగే సెల్ఫ్ కలర్ దుపట్టా వచ్చింది. చూస్తున్నారా? సైజు కూడా మీడియం, ఎల్ సైజ్ వాళ్ళకి సరిపోయింది. Only just 790. అసలు అవాక్కయ్యే ప్రైజెస్ అయితే చెప్తున్నారు మేడం అయితే ఈ రోజు. 790 రూపీస్. చూస్తున్నారా ఎంత బాగుందో? నెక్స్ట్ కలెక్షన్ చూపించబోతున్నానండి. మీ ఇంట్లో వెడ్డింగ్ ఉందా? హల్దీ ఫంక్షన్ కోసం మంచి డిజైనర్ కలెక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారా? సో చూస్తున్నారా? సో ఈ డ్రెస్ వెంటనే గ్రాబ్ చేసుకోండి. Yellow and maroon colour, ever green combination. అసలు చూడండి, కంప్లీట్ గా బుటిక్ స్టైల్ డ్రెస్ అండి. సో మనం కస్టమైజ్డ్ డ్రెస్ కస్టమైజ్ చేయించుకుంటే ఫ్యాబ్రిక్ తీసుకుని ఎలా ఉంటుందో పర్ఫెక్ట్ గా అయితే అలా ఉంటది. సైజు కూడా వచ్చేసి మనకి so L size, medium L వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఫిట్టింగ్ అవుతుంది. Premium quality georgette, heavy quality అండి. అసలు చాలా బాగుంది. ఫ్లోర్ లెంత్. సో అలాగే రియల్ మిరర్స్ తో వర్క్ అండి ఇది. యోక్ పార్ట్ లో ఫుల్ ఘేర్ లెంత్ అండి. అనార్కలి చూసారా? అది చూడండి, ఫుల్ ఫ్లోర్ లెంత్, ఘేర్ కూడా చక్కగా ఉంటది. మెరూన్ కలర్ దుపట్టా, ఫుల్ సాఫ్ట్ గా ఉంది. దుపట్టా కూడా అసలు చాలా బాగుందండి. మేడం, ఎంతకి ఇస్తున్నారు ఈ డ్రెస్? ఓన్లీ జస్ట్ 1050, 1050. చూస్తున్నారా? చక్కగా ఉన్నాయి కదండి కలెక్షన్. మనకు ముందుగానే చెప్పినట్లుగానే సో తేజాస్ టెక్స్టైల్ వాళ్ళైతే, సో గ్రాబ్ చేసుకోండి. ఓన్లీ 3 డేస్ సేల్, 31st వరకే సేల్ అండి ఈ సేల్ అయితే. సో ఇయర్ ఎండ్ సేల్ లో హాఫ్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. సో నెక్స్ట్ కలెక్షన్ చూడండి. Navy blue colour, heavy work అండి. ఇంకా కుర్తీ అంతా టోటల్ గా యోక్ పార్ట్ కానివ్వండి, బార్డర్ కానివ్వండి, so zari work and sequence work, self sequence golden work అయితే వచ్చేసింది. హిప్ బెల్ట్ కూడా వచ్చింది దీనికి. అది కూడా work concept, georgette fabric with lining. So చూసారా? మనకి దుప్పట్టా కూడా ఫుల్ హెవీ బార్డర్స్ తో అయితే వచ్చేసింది. సాఫ్ట్ నెట్టెడ్ పైన చక్కగా ఉందండి ఈ డ్రెస్ కూడా. సైజు కూడా ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోయింది, ఎల్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోయింది. మేడం, ఎంత? So 850. Navy blue colour ఎంత పర్ఫెక్ట్ గా అయితే ఉందో. సో నెక్స్ట్ అనదర్ కలర్, ఇందులోనే డార్క్ గ్రీన్ కలర్. చూసారా ఎంత బాగుందో? So just 850. Wow, dark green colour అండి. చూసారా ఎంత బాగుందో? ఇది కూడా మెహందీ ఫంక్షన్స్ కి చాలా బాగుంటది. సో పొంగల్లో కూడా చక్కగా ఉంటదండి. 850, L, XL వాళ్ళకి చక్కగా సరిపోయిద్ది. చూస్తున్నారు కదా తేజాస్ టెక్స్టైల్ లో కలెక్షన్ అన్ని. స్క్రీన్ షాట్ పెట్టండి. 7411304324 షాప్ కి విజిట్ చేయండి. సింగిల్ డ్రెస్ కూడా చక్కగా గ్రాబ్ చేసుకోండి. మంచి వైట్ కలర్. క్రిస్మస్ అయిపోయినా న్యూ ఇయర్ కూడా వైట్ అడిగి మరి తీసుకుంటున్నారు. సో న్యూ ఇయర్ కూడా స్పెషల్లీ వేసుకోవచ్చు అండి. చక్కగా బాగుంది. రిసెప్షన్స్, పార్టీస్ ఉన్నా బాగుంటది. డబల్ లేయర్ అండి.
సో డబల్ లేయర్ చూసారా ఎంత బాగుందో, జార్జెట్ ఫ్యాబ్రిక్. సో పైన లేయర్ కి కట్ వచ్చేసిద్ది కదా మేడం? సో కట్ వచ్చేసిద్ది పైన లేయర్ కి అయితే. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. హ్యాండ్స్ స్లీవ్స్ కూడా, సో మీకు హ్యాండ్స్ కి బార్డర్ వర్క్ అయితే వచ్చేసింది, 3/4 అయితే వచ్చేసి. సో జెరీ వర్క్ చూస్తున్నారా ఎంత బాగుందో, వైట్ కలర్ డ్రెస్. ఇది కూడా ఎల్ ఎక్సెల్ సైజెస్ వాళ్ళకి చక్కగా సరిపోయింది. నెట్టెడ్ దుపట్టా అయితే వచ్చేసింది. సో వావ్, అసలు బ్యూటిఫుల్ కలెక్షన్, ఎంత బాగుంది చూస్తున్నారా. సో ఎంత పడుతుంది మేడం ఇది? ఓన్లీ జస్ట్ ₹850 అండి, 850. చూసారా ఎంత చక్కగా ఉందో డ్రెస్సెస్ అయితే. సో నెక్స్ట్ అండి కలెక్షన్, మెరూన్ కలర్ డ్రెస్ అయితే చూపిస్తున్నాను. పార్టీ వేర్ లుక్ వచ్చే dress collection, georgette fabric, yoke part లో అయితే ఫుల్ హెవీగా థ్రెడ్ అండ్ జరీ వర్క్ అయితే వచ్చేసింది. సో ఫుల్ హెయిర్ తో అయితే ఉంటదండి విత్ లైనింగ్. చూస్తున్నారా ఎంత చక్కగా ఉందో, వర్క్ కూడా మనకి మల్టీ కలర్స్ తో అయితే వచ్చింది, థ్రెడ్ వర్క్. టోటల్ కుర్తీ అంతా వచ్చేసింది. ఎల్ సైజు జార్జెట్ ఫ్యాబ్రిక్ తోనే దుపట్టా. ఎంత పడుతుంది మేడం ఇది? Only just ₹950. So ₹950. Live వీడియోకి లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, లైవ్ జరుగుతుందని తేజాస్ టెక్స్టైల్ నుంచి. అలాగే సో మేడం ఫ్యాబ్రిక్ ఇది చినోన్ క్రష్ ఫ్యాబ్రిక్ తో లాంగ్ ఫ్రాక్ స్టైల్ డ్రెస్ అయితే చూపిస్తున్నానండి. Fully party wear, double colour అండి. సో రత్నావళి కలరు, సీ గ్రీన్ కలరు, ఆ కలర్ బేస్ లో అయితే ఉంటది. ఫుల్ గ్రాండ్ లుక్ తో అయితే ఉంది. డబల్ ఎక్సెల్ సైజ్ అండి. డబల్ ఎక్సెల్ అడుగుతున్నారు కదా, ఈ డ్రెస్ అయితే సూపర్ అయితే ఉంది. సో యోక్ పార్ట్ అంతా ఇదంతా మగ్గం వర్క్ అండి, రియల్ స్టోన్స్ రియల్ మిర్రర్స్ తో వర్క్. సో బార్డర్ కూడా హెవీ వర్క్. అసలు చూడండి ఎంత బాగుందో, అసలు సూపర్ ఉంటదండి డ్రెస్ అయితే. డబల్ ఎక్సెల్ సైజ్ అండి, చక్కగా ఉంది కదా. ఎంత పడుతుంది మేడం? ఓన్లీ జస్ట్ 950. వెంటనే గ్రాబ్ చేసుకోండి. సో కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది, వర్క్ కూడా చాలా బాగుంది. Hi hi, ₹950 చూస్తున్నారు కదా, ₹950. So next beautiful wine colour, wine colour, ఇది కూడా హెవీ వర్క్, జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఈ రోజు అన్ని ప్రీమియం జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన full heavy works. So georgette fabric పైన ఆఫ్ ప్రైస్ మనకి తగ్గించేసి ఇచ్చేస్తున్నారు. ₹2000, 1500 అబోవ్ సేల్ చేసిన ఇవన్నీ. సో చూసారా ఎంత బాగుందో వర్క్ కాన్సెప్ట్. సో చక్కగా ఉంది. సో గేర్ కూడా ఫుల్ ఉంటది. ఎల్ సైజ్ అండి, ఎల్ సైజు. చూసారా ఎంత షైన్ గా ఉందో. సో క్వాలిటీ కానివ్వండి, వర్క్ కానివ్వండి, డిఫరెంట్ గా అయితే ఉంటది. ఎంత పడుతుంది మేడం ఇది? So just only ₹850. Colour కూడా బాగుందండి, మంచి wine colour, ₹850. Next designer catalogue dress అయితే చూపిస్తున్నాను. సాటిన్ పైన డిజిటల్ ప్రింటింగ్ అండి, చినోన్ పైన డిజిటల్ ప్రింటింగ్ విత్ క్రషింగ్ అండి. వావ్, అసలు సూపర్ ఉంది. హిప్ బెల్ట్ కానివ్వండి, యోక్ పార్ట్ కానివ్వండి, ఫుల్ మగ్గం వర్క్ అండి ఇదంతా. So cut beads, pearls work అయితే వచ్చేసింది. నెక్ దగ్గర చూసారా, ఆలియా కట్ స్టైల్లో హిప్ బెల్ట్ కూడా వర్క్ అయితే వచ్చింది. డిజిటల్ ప్రింటింగ్ అండి. మంచి బేబీ పింక్ కలర్, చాలా బాగుంది. సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి. ఎల్ ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఫిట్టింగ్ అయితే అవుతుంది. చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ డ్రెస్ ఇది. సో 1050 అంటే అండి, వావ్, అసలు ఇది 2000 ఉంటదేమో అనుకున్నాను నేనే, వాక్ అయ్యాను అసలు. ఇందులో peach colour, so double XL size. ఈ కలర్ డబుల్ ఎక్సెల్ అండి. ఇది పింక్ వచ్చేసి మనకి ఎక్సెల్ సైజు. చూస్తున్నారా, టూ సైజెస్ ఉన్నాయి, టూ కలర్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ జస్ట్ 1050. చూసారా, 1050 ఎంత బాగున్నాయో dresses, two colours. Next another collection. So చూస్తున్నారు కదండి, తేజాస్ టెక్స్టైల్ లైవ్ వీడియో అయితే సర్ప్రైజింగ్ లైవ్స్ రోజు ఇస్తున్నాము, మంచి మంచి అప్డేట్స్ ఇస్తున్నాము, కలెక్షన్స్ కూడా బ్యూటిఫుల్ ఉంటున్నాయి. ఎంత మంచి ఆఫర్స్ లో అయితే ఇస్తున్నారు చూస్తున్నారు కదా. సో అస్సలు మిస్ అవ్వద్దు. నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 7411304324. ఈ నెంబర్ కి స్క్రీన్ షాట్ పెట్టి సింగిల్ డ్రెస్ తీసుకోవచ్చు. సో మళ్ళీ మనం నెక్స్ట్ అనదర్ కలెక్షన్ చూపించబోతున్నాను. బ్యూటిఫుల్ డిజైనర్ క్యాట్లాగ్ డ్రెస్ అండి. అసలు హాయ్ అండి, హాయ్ అమీర్ గారు, లంచ్ అయిపోయిందా? గెస్ చేయండి, ప్రైస్ తర్వాత చెప్తాను. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, గెస్ చేస్తూ ఉండండి ప్రైస్. బార్బీ డాల్ డ్రెస్ అండి, సూపర్ గా ఉంది. So front and back side చూడండి. సో కట్ చూసారా, ఈ కట్ కూడా అసలు ఎంత స్టైలిష్ గా ఉందో. Fully crushing fabric, full heavy work అండి. ఈ కలర్ కూడా రేర్ అండి. సో ఈ బ్లూ కలర్ కూడా చాలా rare. So layer by layer వచ్చేసింది. లోపల కూడా సాటిన్ లేయర్, అసలు ఫుల్ షైన్ తో ఉంది. Real mirrors, real stone work తో వర్క్ అయితే వచ్చేసింది. యోక్ పార్ట్ అంతా గ్రాండ్ లుక్ తో ఫిష్ కట్ స్టైల్లో అయితే ఉందండి. దుపట్టా కూడా వచ్చేసింది. So like long Anarkali designer dress అండి. ఫ్రాక్ అవసరం లేదు, డిజైనర్ ఫ్రాక్ లాగా మీరు ఇలా వేర్ చేసేవచ్చు. చాలా స్టైలిష్ గా అయితే ఉంటారు. ఎల్ సైజ్ అండి, చూస్తున్నారు కదా. ఇందులో ఎనదర్ కలర్ కూడా చూపిస్తాను చూడండి. వావ్, సో బ్లూ కలర్ ఎంత బాగుందో, పింకిష్ కలర్ సూపర్ ఉందండి. ఈ డ్రెస్సెస్ మాత్రం ఆసమ్ బ్యూటిఫుల్ అనొచ్చు, ఎవరు వేర్ చేసినా. సో ఇంకా బార్బీ డాల్స్ లాగా ఉంటారండి, టీనేజర్స్ కానివ్వండి ఎవరైనా చాలా బాగుంటది. ఏ మ్యారేజెస్ అకేషన్, మనకి వెడ్డింగ్ లో రిసెప్షన్ పార్టీకి చాలా గ్రాండ్ లుక్ గా అయితే ఉంటదండి. చూస్తున్నారు ఎంత బాగుందో. మేడం ఎంతకి ఇస్తున్నారు ఇవి?
1150.
1150 రూపీస్. వావ్ అండి, special offer, only 3 days, 1150 rupees. Two colours ఉన్నాయి. సో ఏదైనా తీసుకోండి. ఎల్ సైజు, మీడియం ఎల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఫిట్టింగ్ అయితే అవుతాయి డిజైనర్ డ్రెస్సెస్. సో చూసారు కదండి. సో ఈ లైవ్ లో అయితే సర్ప్రైజింగ్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. 3 days year end 3 days అండి, ఓన్లీ జస్ట్ 3 డేస్ మాత్రమే, 31st వరకు. నెంబర్, కాంటాక్ట్ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తాను, అడ్రస్ కూడా చెప్తాను. 7411304324 అండి. 74
నిన్న మొన్న లైవ్ చేసి.
సో 7411304324. మేము నిన్న చేసాం లైవ్ వీడియో, మొన్న కూడా చేసామండి. అవి కూడా వాచ్ చేయండి, లైవ్ వీడియోస్ లో ఉంటాయి మన ఛానల్లో. అందులో కలెక్షన్ కూడా గ్రాబ్ చేసుకోండి. చాలా అంటే చాలా లో రేంజ్ లో ఇచ్చాను. నిన్నైతే 3 పీస్ కలెక్షన్ అయితే చూపించానండి. సో వాచ్ చేయండి, షాప్ కి విజిట్ చేయండి. Vijayawada 1 town Panja centre, Krishnaveni wholesale cloth market, shop number 170. So like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా కలెక్షన్ తేజాస్ టెక్స్టైల్ నుంచి చూడాలంటే శారీస్ కూడా సూపర్గా వచ్చినాయండి పొంగల్ కి. సో వెంటనే గ్రాబ్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.